అంటే ఆ అమ్మాయి అంత బాగుంది, అందంగా ఉంది, కట్నం ఇస్తానంటుంది, మీరు నచ్చారా అని చెప్పింది. ఆ అమ్మాయి మీద నమ్మకం మీకు లేదు, నా మీద నమ్మకమా?
ఎందుకంటే అమ్మాయి ఫస్ట్ తెలియదు, మీరే కదా నాకు తెలుసు.
నేను కూడా ఇప్పుడే కదా తెలుసు, నేనేమైనా ముందు
తనే ఎందుకు మీరే ఒక రూపాయి కట్నం ఎక్కువ వేయండి, నేను మిమ్మల్ని చేసుకుంటాను. తనే ఎందుకు మీరే ఒక రూపాయి కట్నం ఎక్కువ వేయండి, నేను మిమ్మల్ని చేసుకుంటాను.
అంటే మీరు ఆల్రెడీ కమిటెడా?
లేదు లేదు, లవర్ ఏం లేదు. నేను సింగిల్.
సరే, మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారో చెప్పండి. లవర్ ఉందని చెప్పుగా చెప్పట్లే, ఒప్పుకోవట్లే గర్ల్ ఫ్రెండ్ ఉందని. సరే, ముగ్గురు.
ఓన్లీ అరేంజ్, ఎవరు ఎక్కువ కట్నం ఇస్తే వాళ్ళని చేసుకుంటా.
చూసారా, అబ్బాయిలు దొరికిపోయారు. హాయ్.
హాయ్.
మీ పేరు?
రాజు.
భాష.
ఓకే, Funny Questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
చెప్తా.
హోటల్లో టీ ఎక్కడ ఉంటుంది?
షాప్లో.
అవునా? అబ్బా,
షాప్లో
టీ అమ్మేవాడి దగ్గర ఉంటుంది.
టీ అమ్మేవాడు
అంటే కామెడీయా?
అంటే టీ ఎక్కడ అమ్మితే అక్కడ ఉండదు టీ, అంతే.
ఇంకా ఎక్కడ ఉంటుంది?
అదే అదే నేను అడుగుతాను, నేను అడిగింది మళ్ళీ నాకు అడుగుతున్నారు.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
చెప్పండి, హోటల్లో టీ ఎక్కడ ఉంటుంది?
షాప్ బయట ఉంది.
షాప్ బయట ఉంటుంది అంటే షాప్ లోపల ఉంటే టీ బయట ఉంటుందా? రోడ్డు మీద?
బోర్డు మీద ఉంటుంది. అదే టీ షాప్ అని బోర్డు ఉంటుంది కదా. ఎస్.
Intelligent fellow.
అంటే లోపల, అంటే హోటల్లో ఏముండదా? టీ షాప్ బోర్డు మీదే ఉంటుందా మీకు?
అట్లా
కౌంటర్లో మీద కూడా ఉంటుంది.
కౌంటర్
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని. అలాగా
క్లారిటీగా లేదు, క్వశ్చన్ కరెక్ట్గా లేదు.
హోటల్లో, హోటల్ హోటల్ స్పెల్లింగ్ చెప్పండి.
హెచ్ఓటిఈఎల్.
హోటల్లో టీ ఎక్కడ ఉంటుంది?
Third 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 alphabet.
కరెక్ట్గా చెప్పాలి.
అవును, ఆల్ఫాబెట్ టీ ఉంటుంది. ఎస్, హెచ్ఓటీలో టీ ఉంటుంది.
హెచ్ఓటి. టీ ఉంటుంది. Third alphabet.
Third
alphabet ఆర్డర్లో టీ.
టీ
మూడో లెటర్.
మూడో లెటర్.
రే రవి, నీ ఫీలింగ్స్ నాకు అర్థమయ్యారా? జీవితం అంటే అంతేరా.
అవును, టీ ఉంటుంది చెప్పే కదా.
అదే నేను కొంచెం దగ్గరకు వచ్చారు, కొంచెం కరెక్ట్గా చెప్పాలి, కరెక్ట్ ఆన్సర్ కావాలి, ఎగ్జాక్ట్.
హోటల్లో మిడిల్లో ఉంటుందా? హోటల్ టీ మిడిల్లో ఉంది కదా.
ఇంకొంచెం దగ్గరకు వస్తే చెప్పొస్తారు, చాలా వరకు వస్తారు ఆన్సర్ చెప్పడానికి.
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
చెప్పా, అది అది కాదంట.
మీరు చెప్పిన ఆన్సర్ కరెక్టే, కాకపోతే ఇంకొంచెం కరెక్ట్గా చెప్పండి.
ఇంకొంచెం కరెక్ట్గా.
మీ- అప్పుడు ఇంకా మీరేమన్నా కొంచెం క్లూ ఇవ్వండి.
నువ్వు అంటే క్వశ్చన్లోనే ఆన్సర్.
అయితే ఇంకెందుకు అడగటం దేనికి? క్వశ్చన్లో ఆన్సర్ ఉన్నప్పుడు ఇంకా ఆన్సర్ దేనికి?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
ఆన్సర్ కావాలి కదా, క్వశ్చన్ అంతా ఒక ఎంత ఉంటుంది, అందులో ఆన్సర్ ఏది?
Middle of the middle of the sentence.
Sentence. Oh my God, word కాదా? వర్డ్ కాదా?
అది సెంటెన్స్.
వాడరా.
ఏంటంటే ఇటు చూస్తున్నావు? ఇంగ్లీష్ రాదా?
Middle of the sentence, hotel అనేది ఒక సెంటెన్స్. ఓకే గైస్, నేర్చుకోండి.
జాగ్రత్త నేర్చుకో.
ఆ, జాగ్రత్త నేర్చుకోండి, జాగ్రత్తగా ఇలా నేర్పిస్తారు.
లైన్ లో ఉండు, నువ్వు లైన్ లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్ లో ఉండు.
జగనన్న ప్రభుత్వం.
ఇంకో ఇంకో క్వశ్చన్ అడగండి.
చెప్పనా? ఓకి ఈకి మధ్యలో ఉంటుంది.
That I think వాటో what.
అదే మిడిల్.
ఓ షా.
అదే కదా.
అదే మిడిల్ అన్నారు, దేనికి మిడిల్?
ఆ వర్డ్ లో మిడిల్ అన్న.
ఆ వర్డ్ లో మిడిల్ కాదు, ఓకి ఈకి మిడిల్ అని
ఓ నాయనా, ఏంది ఇది?
చెప్పాలి. సరే, ఈ రోజుల్లో లవ్ మ్యారేజ్ బెటరా, అరేంజ్ మ్యారేజ్ బెటరా?
లవే బెటర్.
ఎందుకంటే ఒక అమ్మాయి ఉంది, గర్ల్ ఫ్రెండ్ ఉంది, అందుకే లవ్ బెటర్.
కాదు, అలా అని కాదు. ఓకే వద్దులే.
సిగ్గుపడుతున్నారంటే మరి చూడండి.
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇక్కడే ఉండి
హాస్టల్ దగ్గరే వాళ్ళ లవర్ దాన్ని.
ఓహో అవునా?
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
అంటే మీరు ఆల్రెడీ కమిటెడా?
లేదు లేదు, లవర్ ఏం లేదు. ఆ, నీ సింగిల్.
నిజంగా?
నిజమే.
మీ ఫ్రెండ్ సింగిలా?
విత్
ప్రెసెంట్ ప్రెసెంట్ కాదండి నేను అనేది, నార్మల్ గా మీరు సింగిలా?
Single with mingle.
అయ్యా,
మనల్ని ఎవరు లవ్ చేస్తారండి?
అనుకున్న వాళ్ళే చేస్తారు.
ఏదో పవన్ కళ్యాణ్ డైలాగ్ ఉంటదిగా, ఒక అమ్మాయికి వారం పడిద్ది, ఒక అమ్మాయి పది రోజులు పడిద్ది, అమ్మాయి అయినా ఖచ్చితంగా పడాల్సిందే అన్నట్టు. ఖచ్చితంగా పడతారు.
పడతారు.
Oh my God.
తనంటే అందగా తనకు పడతారు కానీ మాకేం పడతారు?
అబ్బా, ఆ, అవునా?
చిన్న భాషకు చెప్పు.
ఆ,
సరే, మీకు ఎంతమంది ప్రపోజ్ చేశారో చెప్పండి. లవర్ ఉందని చెప్పుగా చెప్పట్లే, ఒప్పుకోవట్లే గర్ల్ ఫ్రెండ్ ఉందని. సరే, ముగ్గురు
అంటే ఎస్.
లేదు లేదు.
సరే, ఎంతమంది ప్రపోజ్ చేశారు పని చెప్పండి.
ఆ, నాకెవరు చేయలే.
ఏంటండి అన్ని హైడ్ చేస్తున్నారు, ఏ ఆన్సర్లు చెప్పట్లే.
ఎందుకు?
ఎంతమంది ప్రపోజ్?
ఆ క్వశ్చన్ నన్ను కాదు అడగాల్సింది, ఇతను అడగాలి. ఇతను- ఇతని దగ్గర ఒక పెద్ద లిస్ట్ ఉంది.
ఆయన అడుగుతానండి, ఆయన అడుగుతా ఫస్ట్ మిమ్మల్ని అడిగి.
నాకు ఎవరు చేయలేదు.
ఎవరు?
ఆహా, లేదు.
ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్.
మీరు ఎవరికైనా చేశారా?
నేను ఎవరికి చేయలేదు, ఎందుకంటే అంత
అతను ఎవరు చేయలేదు కానీ అతను మాత్రం చాలా మంది చేశారు.
అవునా?
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఎంతమంది చేస్తుంటారు?
ముగ్గురు అని చెప్పా కదా.
ముగ్గురు. ఎవరు ఎందుకండి రాస్తున్నారు?
అరే ఎవరు నాకెవరు చేశారు?
ఒకే క్వశ్చన్ తిప్పి తిప్పి ఎన్నిసార్లు అడుగుతారు?
ఫిరంగి గారు యాంకర్ చేసిన క్వశ్చన్స్ ఇలాగే ఉంటాయి.
అంటే ఎలా ఎలా ఎక్స్ప్రెస్ చేశారు లవ్ ని?
అంటే ఆ వర్డ్ చెప్పకుండా ఎక్స్ప్రెస్ చేశారు.
అవునా? అబ్బా.
ఆ వర్డ్ చెప్పండి. అంటే కవితలు అంటారా?
కవితలు కాదు, మాటలతోనే.
మాటలతోనే. అబ్బో, మాటల్లోనే అర్థమయ్యేటట్టు వాళ్ళు లవ్ చేస్తున్నట్టు అంతే అంటారా?
అంతే.
అంతే, that's all.
లేదు తన
ఇంత బాగా క్రియేటివ్ గా మరి చెప్పినప్పుడు మీరు అలా ఎలా యాక్సెప్ట్ చేయకుండా ఉన్నారండి?
రే, అండ్ ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా.
ఎవరు లేదు.
నాకు అలా చేస్తుంటే నిజంగా నేను ఒప్పుకునేదాన్ని ఎవరికైనా సరే.
ఎందుకంటే తను ఒకటి ఒకళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాడు కదా.
తను ఎవరంటే ఇంకో ఫైవ్ ఇయర్స్ తర్వాత తెలిసిద్ది.
అమ్మో, ఇది సీరియల్ కన్నా దారుణంగా ఉందిగా, ఫైవ్ ఇయర్స్ తర్వాత తెలుస్తుంది
అలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
అంట.
ఎందుకంటే అప్పుడే కదా మ్యారేజ్ చేసుకునేది.
సీరియల్ బెటర్ కదండి. ఆ.
అప్పుడే కదా మ్యారేజ్ చేసుకునేది.
ఆ, అంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా, లవ్ మ్యారేజ్?
పక్క అరేంజ్ మ్యారేజ్.
లవ్ కమ్ అరేంజ్ అండి, love cum arrange. Five years
Arrange cum love.
Only arrange. ఎవరు ఎక్కువ కట్నం ఇస్తే వాళ్ళని చేసుకుంటా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
చూసారా, అబ్బాయిలు దొరికిపోయారు. కట్నాలు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటారు అంట.
Intelligent fellow.
అబ్బాయిలు.
చాలు కదా.
నే- నేను పక్కా కమర్షియల్.
వాళ్ళు కూడా జాబ్ చేస్తారు కదండి, ఇంకెందుకు ఆ- అన్ని ఆ కట్నాలు తీసుకోవడం?
మేము చేస్తలే జాబ్.
మీరు ఎలాగా చెయ్యాలి మరి, అమ్మాయిని పెంచాలంటే మీరు చేయాలి కదా.
మరి మేము పెరగాలంటే మేము చేయాలి కదా, వాళ్ళు ఇవ్వాలి కదా డబ్బు మాకు కూడా. మేము జీవితకాలం వాళ్ళని పెళ్లి చేసుకుని కానీ జీవితకాలం మేమే పెట్టాలి కదా.
అంటే వాళ్ళకి జాబ్ ఉంటుంది కదా, వాళ్ళు కూడా జాబ్ చేస్తారు కాబట్టి మనీ తీసుకొస్తారు కదా.
ఎన్ని సంవత్సరాలు చేస్తారు? మినిమం అయితే టూ ఇయర్స్.
మీరు వద్దన్నంత వరకు చేస్తూనే ఉంటారు జాబ్.
అది అవదమ్మా.
ఇంకేం వద్దు మనకి.
అంటే కట్నం తెచ్చాక ఒకవేళ జాబ్ చేయకపోయినా ఓకేనా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఆ, కట్నం మీకు తీసుకొస్తారు కదా.
అరేంజ్ మ్యారేజ్ గురించి నన్ను అడగొద్దు, అతన్ని అడగండి.
ఆ, మీరు చెప్పండి క్వశ్చన్ ఆన్సర్.
ఎందుకంటే అతను
మీకు లవ్ మ్యారేజ్ కదా? చ-
ఓకే, కట్- కట్నం తీసుకొస్తే జాబ్ అవసరం లేదంటారా?
ఆ, అవసరం లేదా అని అడుగుతున్నా.
ఎందుకు అసలు ప్రజెంట్ ఇంకా మంచిగా లైఫ్ లీడ్ చేయాలంటే మనకి పక్కా ఇద్దరు జాబ్ చేస్తే ఇంకా మంచిగా ఉండొచ్చు.
ఇద్దరు సంపాదిస్తే చక్కగా ఫ్యూచర్ లో బాగుంటది, ఫ్యూచర్ బాగుంటుంది.
బాగుండొచ్చు. ఉమ్, బాగుంటుంది.
అంటే మీరైతే పక్కా అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారు?
అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటా. అవును, మీరు ఎక్కువ కట్నం ఇస్తే మిమ్మల్ని చేసుకుంటా.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
నా మీదనా? సరే, ఇప్పుడు ఒక అందమైన అమ్మాయి నడుచుకుంటూ వస్తుంది, మీకు ఇక్కడికి వచ్చి ప్రపోజ్ చేస్తుంది, మీరు ఒప్పుకుంటారా?
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను సరే?
అంటే నాకు
ఆ అమ్మాయి ఎక్కువ కట్నం ఇస్తానని కూడా చెప్తుంది, మీరు నచ్చారని, ఒప్పుకుంటారా?
మధ్యలో మీరు పెళ్లి చేస్తారా?
చెప్పు.
చేస్తాం.
అయితే చేసు చేసుకుంటా.
అంటే నేను చేస్తానంటే మీరు చేసుకుంటారు, లేకపోతే చేసుకోరా?
మాట్లాడాలి కదా, మీరే ఎవరో ఒకరు మధ్యలో ఉండి మా పెళ్లి చేయాలి కదా.
నీ బొందరా, నీ బొంద.
అంటే ఆ అమ్మాయి అంత బాగుంది, అందంగా ఉంది, కట్నం ఇస్తానంటుంది, మీరు నచ్చారా అని చెప్పింది. ఆ అమ్మాయి మీద నమ్మకం మీకు లేదు, నా మీద నమ్మకమా?
ఎందుకంటే అమ్మాయి ఫస్ట్ తెలియదు, మీరే కదా నాకు తెలుసు.
నేను కూడా ఇప్పుడే కదా తెలుసు, నేనేమైనా ముందు పరిచయమా?
అలానే కాదు, మీరే కదా పరిచయం.
తనకంటే ముందర మీరే కదా
అదే అన్నా, నేనేమైనా ముందు పరిచయమా?
తన ఎందుకు మీరే ఒక రూపాయి కట్నం ఎక్కువ వేయండి, నేను మిమ్మల్ని చేసుకుంటాను. తన ఎందుకు మీరే ఒక రూపాయి కట్నం ఎక్కువ వేయండి, నేను మిమ్మల్ని చేసుకుంటాను.
అసలు నేను కట్నం అడిగే వాళ్ళని చేసుకోనండి, చేసుకోను.
You are really a god gifted child.
Love marriage కదా, సో మీరు అనుకున్న క్వాలిటీస్ అనే అమ్మాయి వచ్చారా?
వచ్చారు.
ఎత్తుకుంటాడు తను, ఎత్తుకుంటాడు తనకి కావాల్సిన తనకి కావాల్సిన క్వాలిటీస్ లో ఉన్న అమ్మాయిని ఎత్తుకుంటాడు.
వంద మందిని ఒకేసారి
పడేస్తాడు ఖచ్చితంగా.
పడేస్తాడు నా అంటే ఇంకా లేరా, ఉన్నారా?
లేదు చాలా మంది ఉన్నారు.
లేదు లేదు,
ఆ ఫైనల్ గా ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత చూస్ చూస్ చేసుకుంటాడు తను.
చూస్తే కరెక్ట్.
అంటే ముందు అందరినీ పెట్టుకొని ఒకసారి ఓవరాల్ గా వీళ్ళని సెలెక్ట్ చేసి చేసుకుంటానని పెళ్లి చేసుకునే టైం వచ్చినప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారు, అంతేనా?
అది వాడు చెప్పాడు, వాడే చెప్తాడు.
అంటే ఇందాక మీరు చెప్పారు తన గురించి అన్ని నిజాలే, ఇప్పుడు తను మీ గురించి చెప్తే అవి నిజాలేనా?
ఇక్కడ హైదరాబాద్ లో ఒక టూ త్రీ మెంబర్స్, ఇంకా ఒంగోలు, చీరాల, అలా ఏపీ ఏపీ తెల ఏపీ తెలంగాణ మొత్తం డిస్టిక్ ఒక డిస్టిక్ ఒక అమ్మాయి.
ఓ my God, అంతమందినా అండి? మరి ఫోన్స్
నిజమైతే చాలా బాగుంది అనిపిస్తుంది నాకు కూడా.
నిజం చేసుకుంటారుగా అబ్బాయిలు, నిజం అవ్వడానికి ఎంతసేపు చెప్ప పడుతుంది మీకు?
ఈ రోజులను బట్టి చేయడం చాలా కష్టం.
పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
ఎందుకో మీకు ఇలా అంటే అలా చేస్తారుగా ఏదైనా
చేయొచ్చు, అదే అంటున్నాను, చేయొచ్చు. చేసిన తర్వాత చేసిన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, అవి తట్టుకోలేదు
ఉంటది కదా. ఎక్స్పీరియన్స్ అండి, ప్రతి ఒక్కటి లైఫ్ లో ఎక్స్పీరియన్స్.
కానీ అలాంటి కష్టం,
అన్ని ఎక్స్పీరియన్స్. బాగా పకడ్బందీగా ప్లాన్ చేసింది mike.
Thank you, thank you so much.